చెప్పినటువంటి వాక్యం. అందుకనే ఈ విద్యుత్ దీపాలు మంచివే, తప్పని చెప్పను నేను, వాడాలి, ఇంకా తప్పదు, మనం అందరం వాడుతున్నాం, దాంట్లో ప్రయాణం చేస్తున్నాం. కానీ దీపము అనేటువంటిది మస్ట్గా కొంతసేపు ప్రతి వ్యక్తి దీపంతో స్పెండ్ చేయగలగాలి. ఎందుకు అనంటే విద్యుత్ దీపాల నుంచి కాంతి వస్తుంది, టార్చ్ లైట్ బ్యాటరీలు పెట్టుకుని టార్చ్ లైట్ వేస్తే వెలుతురు వస్తుంది, సెల్ ఫోన్ ఆన్ చేస్తే లైట్ వస్తుంది. కానీ దీపం వెలిగించి ఆ దీపం దగ్గర కూర్చున్నప్పుడు వచ్చేటువంటి వెలుగుతో పాటు ఆరోగ్యాన్ని పెంచేటువంటి శక్తి దీపానికి ఉంది. అందుకే దీపం జ్యోతి పరం బ్రహ్మ, దీపం సర్వ తమోపహ, దీపేన సాధ్యతే సర్వం సంధ్యా దీపం నమోస్తుతే అని ఒక జస్ట్ ఒక శ్లోకం కూడా మన వాళ్ళు చెప్పారు. ఇది జస్ట్ శ్లోకం కాదు, దీని వెనక చాలా పెద్ద జిస్ట్ ఉంది. ఏమిటి ఆ జిస్ట్ అని అంటే, జస్ట్ అని తీసి పారేయకండి, చాలా పెద్ద జిస్ట్ ఉంది దీంట్లో, దీని సారం ఉంది దీంట్లో. అంటే ఒక దీపము వెలిగించినప్పుడు మనము నువ్వుల నూనెతో కానీ, కొబ్బరి నూనెతో కానీ, విప్ప నూనెతో కానీ, లేదా మనకు పొద్దుతిరుగుడు పువ్వుల తాలూకా నూనెతో కానీ, లేదా ధాన్యపు పొట్టు నుంచి తీసినటువంటి దాన్ని రైస్ బ్రాన్ ఆయిల్ అంటారు, దానితో కానీ, ఇలాగా న్యాచురల్ గా వచ్చినటువంటి ధాన్యాల నుంచి వచ్చేటువంటి నూనెలు కానీ, లేదా స్వచ్ఛమైనటువంటి ఆవు పాలు పితికి పెరుగు తోడు పెట్టి దాన్ని చిలికి వెన్న వచ్చిన తర్వాత తీసినటువంటి నెయ్యిగా కరిగించినటువంటి ఆ నేతితో కానీ దీపం పెట్టడం అనేది మనకు పరిపాటి. ఇవి మనం దీపారాధనలో వాడుతుంటాం. కానీ ఈరోజు దురదృష్టం మనకు దీపారాధన చేసే నూనెలు కూడా కల్తీ చేసి అమ్ముతున్నారు. ఇది ఆరోగ్య సూత్రంగా దీపాన్ని వెలిగించి మనం దీపం దగ్గర కూర్చుంటాం. ఏ లైట్ దగ్గర మనకు మంచి జరగకపోగా వాటి తరంగాల వల్ల, విద్యుత్ తరంగాల వల్ల మన శరీరంలో శక్తిని అది హరిస్తూ పోతూ ఉంటుంది. కానీ ఒక దీపం దగ్గర ఒక మనిషి కూర్చుంటే కాసేపు లోపల చాలా రిలాక్స్ అవుతాడు, ఒక శక్తి, దివ్యమైనటువంటి శక్తి వృద్ధి అవుతూ ఉంటుంది తనలో, తన శక్తిని పెంచుతూ ఉంటుంది దీపం. కాబట్టి దీపావళి అనంటే ఏదో ఒక పండుగ మాత్రమే కాదు, ఏదో కళ్ళకి ఇంపుగా కనిపిస్తుంది దీపాలు పెడితే అలంకరించడానికి మాత్రమే కాదు, అవన్నీ కరెక్టే. కానీ ఎప్పుడైతే మనం దీపాలని ఇంటిలో అలా పేర్చుకొని పెట్టుకున్నామో ఆ దీపాల నుంచి వచ్చేటువంటి ఫ్యూమ్స్ ఏవైతే ఉంటుందంటే మంచి పొగ ఏదైతే నూనె కాలుతూ లేదా నెయ్యి కాలుతూ అది విడుదల చేసేటువంటి ఏదైతే ఆ పొగ ఉంటుందో అది మన శరీరాన్ని అద్భుతంగా సంరక్షిస్తుంది. ఇది ఒక థెరపీ. ఆయుర్వేదంలో దీపాలన్నీ పెట్టి మధ్యలో కూర్చోబెడతారు. అది ఆ దీపాల ద్వారా వచ్చేటువంటి వెలుతురే కాకుండా అందులో నుంచి వచ్చేటువంటి ఆ చిన్నపాటి ఉష్ణమే కాకుండా దాని నుంచి వచ్చేటువంటి ఆ నూనె కానీ నెయ్యి కానీ ఇటువంటివి కాలుతున్నప్పుడు వచ్చేటువంటి అద్భుతమైనటువంటి ఔషధీకృతమైనటువంటి వాయువులన్నీ కూడా మన శరీరంలో ఉన్నటువంటి కొన్ని దుష్టమైనటువంటి వాటిని నివారించడానికి అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి దీపావళి అనేటువంటిది నరకాసురుడు చనిపోయాడు కాబట్టి దీపాలు పెట్టారు, అప్పటి నుంచి దీపావళి అనేది ఆలోచన కాసే పక్కన పెట్టి అంతకంటే ముందు నుంచే కార్తీకం ప్రారంభమయ్యేటప్పుడే దీపాల యొక్క పరంపర మనకుంది. ఎందుకంటే ప్రకృతిలో అది చీకటి పడుతుంది, ఆ చీకటిని మనకు వెలుతురు చూపించేది దీపాలు. రెండోది, ఆ దీపపు కాంతి మనకు వెలుతురే కాకుండా దీపం నుంచి వెలువడేటువంటి ఒక అద్భుతమైనటువంటి శక్తిని మన శరీరానికి అందిస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ దీపావళి నాడు మీరు టపాకాయలు కాలుస్తారు, లేదా ఆరాధన చేస్తారు, లక్ష్మీదేవి పూజ చేస్తారు. ఇవన్నీ సహజంగా జరిగేవి. కానీ ప్రతి ఇంటిలో, మీ సిటీలో ఉన్నాం, దీపావళి బదులు చాలా మంది ఏంటంటే ఇప్పుడు ఈ ఆర్టిఫిషియల్ లైట్స్ వచ్చాయి, దీపాలు వచ్చాయి, వీళ్ళు చిన్న బల్బు పెట్టి దానికి ప్లగ్ లో పెడతారు. ఈ అవన్నీ కాకుండా స్వచ్ఛమైనటువంటి కల్తీ లేని నూనెతో దీపారాధన చెయ్యండి. అందుకే మీకు గౌదర్బార్ అందిస్తుంది స్వచ్ఛమైన నూనె, ధూపం. ఈ ధూపము దీపము రెండు కూడా ఈ రాబోయే ఈ దీపావళి నుండి ఈ కార్తీక మాసం, మార్గశిర మాసం, పుష్యమాసం, ఇది ఈ మూడు మాసాలు మీరు కనుక దీన్ని వాడితే ఈ దీపారాధన చేయడం, ఇంట్లో అన్ని చోట్ల దీపాలు పెట్ట, ఎస్పెషల్లీ ఐశ్వర్య దీపం అనే పేరిట మీకు అందించే దీపం కూడా ఉత్కృష్టమైనటువంటి దీపం. అది ఇళ్లంతా ఒక సుగంధభరితంగా ఉంటుంది. అందులో తులసి, తర్వాత మనకు కర్పూరము, లవంగాలు, ఇవన్నీ యొక్క తైలాలతోటి వాటన్నిటిని సమ్మిళితం చేసి అద్భుతమైనటువంటి తైలం మీకు అందిస్తున్నాం. అలాగనే స్వచ్ఛమైన నువ్వుల నూనె కూడా మీకు అందుతుంది, స్వచ్ఛమైన ఆవు నెయ్యి కూడా మీకు అందుతుంది. కాబట్టి మీకు ఇష్టమైనటువంటి ఏ నూనెనైనా సరే, నెయ్యినైనా సరే మీరు దీపారాధన చేసి చూడండి, దాని ఫలితాన్ని మీరు పొందుతారు. అలాగనే ధూపం, నిత్యాగ్నిహోత్ర ధూపంతో కూడా ఈ దీపావళి నుండి కార్తీక మాసము, మార్గశిర మాసము, ధనుర్మాసము, అలాగనే పుష్యమాసము, మాఘమాసము, ఈ నాలుగు నెలలు మీరు ఇది ఒక్కసారి ప్రయోగం చేసి చూడండి, మీకెంత మార్పు వస్తుంది మీ ఇంటి వాతావరణంలోనే కాదు ఇంకో చోట. ఎందుకంటే ధూపము కూడా ఒక ప్రక్రియ, అదొక థెరపీ. ధూపము కూడా మన శరీరాన్ని శుద్ధి చేసే ఒక అద్భుతమైనటువంటి థెరపీ, చికిత్స. అందులో పదహారు మూలికలు, పంచగవ్యము, ఏ రకమైన కలపడం లేకుండా, కృత్రిమమైనటువంటివి ఏది వాడకుండా సహజ సిద్ధమైనవి, ఇంకా మనం తినగలిగేవి కూడా అందులో పదార్థాలు ఉన్నాయి. మనం కడుపుకి తినగలిగే ఉత్కృష్టమైన పదార్థాలు, చాలా ఖరీదైన పదార్థాలు తోటి అవన్నీ కూడా తయారు చేయడం జరిగింది. ఏ కృత్రిమత లేకుండా, ఏ రకమైనటువంటి రసాయనాలతో వాటితో వీటితో మన శరీరాన్ని పాడు చేసేది, వాతావరణాన్ని కలుషితం చేసేటువంటిది కాకుండా ఉత్కృష్టమైనటువంటి ధూపము నిత్యాగ్నిహోత్రం పేరిట తయారు చేసి ఇంటిని మొత్తం పవిత్రం చేస్తూ మన ఒంటిని పవిత్రం చేస్తూ మనకు ఆరోగ్యాన్ని ఇవ్వగలిగే ధూపము దీపము అనేటువంటి ఈ రెండింటిని కూడా ఈ దీపావళి నుంచి అందరం అనుసరించి కార్తీక మాసం, మార్గశిర మాసం, ధనుర్మాసం, అలాగనే పుష్యమాసము అంటే సంక్రాంతి పండుగలు ఇవన్నీ వస్తున్నాయి. తర్వాత మాఘమాసము, ఈ నాలుగు నెలలు మనం వాడితే మనకు దాని యొక్క ప్రభావం తెలుస్తుంది. తప్పకుండా ఈ ధూప దీపము, నిత్యాగ్నిహోత్ర ధూపము, ఐశ్వర్య దీపం కానీ పుణ్యదీపం కానీ గౌదర్బార్ నెయ్యి కానీ స్వచ్ఛమైన నెయ్యి కానీ వాడి ధూప దీప సేవతో మీరందరూ ఆనందంగా ఆహ్లాదంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు దీపావళి శుభాకాంక్షలు, కార్తీక మాస శుభాకాంక్షలు. హరి ఓం.